Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో pm kisan సమ్మాన్ నిధి పదహారవ విడతకు చెందినటువంటి లేటెస్ట్ అప్డేట్ చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే కేంద్ర ప్రభుత్వం అర్హులైనటువంటి రైతులందరికీ pm kisan సమ్మాన్ నిధి పదహారవ విడతకు చెందినటువంటి డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేయడం పూర్తయింది. మనకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున అంటే ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున అర్హులైనటువంటి రైతులందరికీ కూడా pm kisan పదహారవ విడతకు చెందినటువంటి డబ్బులను నరేంద్ర మోడీ గారు విడుదల చేయనున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే ఈకేవైసీ అనేది ఎవరైతే పూర్తి చేసుకుని ఉన్నారో వారందరికీ కూడా ఈ pm kisan సమ్మాన్ నిధి పదహారవ విడతకు చెందినటువంటి డబ్బులను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తారీఖున ప్రధానమంత్రి గారు విడుదల చేయనున్నారు. ఫ్రెండ్స్, ఇది ఈరోజు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోను షేర్ చేయండి. మరొక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.